హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి న్యూ ఇయర్ స్పెషల్గా పచ్చిమిర్చి పన్నీర్ ఘీ రోస్ట్ పులావ్ని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వెజిటేరియన్ వాళ్ళకైనా పండుగలప్పుడు స్పెషల్ చేసుకోవాలన్నా the best option. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం రండి. ముందుగా బగారా రైస్ are pulao చేయడానికి ఒక గిన్నెలో 2 కప్పులు బాస్మతి రైస్ని తీసుకోండి. ఈ రైస్ని నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ తిరిగి నీళ్లు పోసి జస్ట్ ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ మీద పులావ్ చేయడానికి ఒక గిన్నెను పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ నెయ్యి, 2 స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయండి. నూనె నెయ్యి కాగిన తర్వాత ఒక స్పూన్ దాకా హోల్ గరం మసాలాను వేసుకోండి. 1 టీ స్పూన్ షాజీరా, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, 3 యాలకులు, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, చిన్నవి 2 మరాఠీ మొగ్గ, పెద్దదైతే ఒకటి వేసుకోండి. 10 దాకా నల్ల మిరియాలు, 2 బిర్యానీ ఆకులు, ఒక రెమ్మ కరివేపాకు వేసి కాస్త దోరగా వేయించండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 5-6 పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. పచ్చివాసన పోయాక నెక్స్ట్ ఇందులో ఒక టమాటాని పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత 2 స్పూన్లు పుదీనా తరుగు, అలాగే 2 స్పూన్లు కొత్తిమీర తరుగు వేసి 1 నిమిషం పాటు వేయించండి. ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయి మంచిగా వేగిన తర్వాత 2 కప్పుల రైస్కి 3.5 కప్పులు నీళ్ళను పోసుకోవాలి. అదే నార్మల్ రైస్ తీసుకుంటే ఒక కప్పు రైస్కి 2 కప్పుల నీళ్ళు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఎసరు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానపెట్టుకున్న రైస్ని వాటర్ ఏమి లేకుండా డ్రైన్ చేసేసి రైస్ని వేసుకోండి. ఒకసారి కలుపుకొని రుచి చూసి సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. దీని మీద మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ని చిన్న మంటలో పెట్టేసి తడేమి లేకుండా ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ రైస్ మగ్గేలోపు మనం పచ్చిమిర్చి పన్నీర్ గీ రోస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం 200 గ్రాముల దాకా పన్నీర్ని తీసుకొని ఈ సైజులో ఉండే విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కల్ని వేయించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 2-3 స్పూన్లు నెయ్యి వేసి వేడి చేయండి. నెయ్యి వేడైన తర్వాత పన్నీర్ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుతూ మాడిపోకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కనుంచండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి శుభ్రం చేసిన ముప్పావు కప్పు దాకా పుదీనా ఆకులు, అలాగే ముప్పావు కప్పు కొత్తిమీర ఆకుల్ని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 2 ఇంచుల అల్లం ముక్క, పొట్టు తీసిన 5-6 వెల్లుల్లి రెబ్బలు, మీ కారానికి తగ్గట్టు 7-8 పచ్చిమిర్చిని తీసుకోండి. జస్ట్ 1 are 2 spoons నీళ్లు పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచండి. ఇప్పుడు మనం ముందుగా పన్నీర్ని నేతిలో వేయించాం కదా, ఆ ప్యాన్లోనే అదే నెయ్యిని స్టవ్ మీద పెట్టి వేడి చేయండి. ఇంకా నెయ్యి అవసరం లేదు, అదే నెయ్యి సరిపోతుంది. నెయ్యి వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ వెల్లుల్లి తరుగు, 2 రెమ్మల కరివేపాకు వేసి లైట్గా ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని మొత్తం వేసేసుకోవాలి. ఈ పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయి నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. మీడియం ఫ్లేమ్లోనే మాడిపోకుండా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా నెయ్యి సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో పావు కప్పు దాకా పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. పెరుగు అనేది తనకలేమి లేకుండా చిన్న మంట మీదే ఉడికించుకోవాలి. పెరుగు అనేది చక్కగా వేగి నెయ్యి సపరేట్ అవుతున్నప్పుడు రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోండి. ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు వేయించుకొని ఇందులోకి వేయించి పెట్టుకున్నాం కదా పన్నీర్ని వేసుకోండి. పన్నీర్ ముక్కలకి ఈ పేస్ట్ అంతా కూడా పట్టే విధంగా 1 నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు నీళ్ళని తీసుకొని స్ప్రింకిల్ చేస్తూ మగ్గించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, పచ్చిమిర్చి ghee roast అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ని చూద్దాం. రైస్ కూడా చూడండి చక్కగా మగ్గిపోయింది కదా. దీని మీద మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి పక్క నుంచి ఒక 5 నుంచి 10 నిమిషాలు వదిలేసిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇక్కడ నేను రెస్టారెంట్ స్టైల్లో సర్వ్ చేస్తున్నాను. ఒక లోతుగా ఉండే గిన్నెని తీసుకొని అందులో కొంచెం బ్రౌన్ ఆనియన్స్, సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర, కొద్దిగా పన్నీర్ రోస్ట్ని వేసుకోండి. లైట్గా ప్రెస్ చేసి దానిపైన బగారా రైస్ వేసి ఒకసారి ప్రెస్ చేసి ఒక 10 సెకండ్స్ ఆగిన తర్వాత సర్వ్ చేసుకోండి. అంతే అండి, పచ్చిమిర్చి పన్నీర్ ghee roast పులావ్ అయితే రెడీ అయిపోయింది. రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.